Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం కైపా ఇంటి వద్ద పేతురు 3 సార్లు అబద్ధం ఆడిన ప్రదేశాన్ని ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు మనం యెరూషలేములోని పాత నగరంలో కయపా ఇంటి వద్ద ఉన్నాం. ఆ ఎదురుగుండా మనకు కనబడేది ఒలీవల కొండ. ఇక్కడ పసుపు రంగులో కనబడేది డోమ్ ఆఫ్ the rock, అంటే యేసు ప్రభు వారి కాలంలో ఉన్న రెండవ దేవాలయం అదే ప్రదేశంలో ఉండేది. కానీ ఇప్పుడు అక్కడ డోమ్ ఆఫ్ the rock అనే నిర్మాణం ఆ ప్రదేశంలో ఉంది. దానికి దగ్గరలోనే కైపా ఇంటి వద్ద మనం ఉన్నాం. ఇదిగో ఇక్కడ ఒక బోర్డు కనబడుతుంది చూసారా? ఈ బోర్డులో holy place church Saint Peter in Gallicantu అని వ్రాయబడి ఉంది. అంటే ఇక్కడ కట్టిన చర్చ్ పేరు సెయింట్ పీటర్. పేతురు ఇక్కడే 3 సార్లు అబద్ధం ఆడాడు కాబట్టి ఇక్కడ కట్టిన చర్చ్ పేరు సెయింట్ పీటర్ అని పెట్టారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఇదిగో ఇక్కడ చూడండి, ఒక స్తంభం, దానిపైన కోడిపుంజు ఉన్నాయి. ఆ స్తంభానికి ప్రక్కన క్రింద పేతురు కూర్చుని ఉన్నాడు. ప్రక్కన ఒక అమ్మాయి, ఈ ప్రక్కన వెనక మరో అమ్మాయి, వెనక ఇంకో సైనికుడు. ఇలా మొత్తం 4 స్టాచ్యూలు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్రదేశం కయప ఇంటి ముందు వాకిలి. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారిని గెత్సెమనే తోట వద్ద నుండి ఈ దారిలో ఇక్కడికి తీసుకుని వచ్చి ఈ ఇంటి లోపల ఆయనను విచారిస్తూ ఉన్నారు. సరిగ్గా ఈ ప్రదేశంలోనే యేసు ప్రభువారిని కయప విచారిస్తూ ఉన్నాడు. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారిని అప్పటి ప్రధాన యాజకుడు అయిన కయప ఇక్కడే విచారించాడు కాబట్టి ఇక్కడ ఈ చర్చిని ఇలా నిర్మించి ఇప్పటికీ ఉంచారు. ఈ చర్చ్ పేరే సెయింట్ పీటర్ చర్చ్. ఇదిగో ఇక్కడ కట్టిన ఈ చర్చ్ లోపల పైన యేసు ప్రభువారు బంధించబడి చుట్టూ కొందరు నిలబడి ఉన్న పెయింటింగ్ మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆయనను ఆ రోజు కయప విచారించిన ప్రదేశం ఇదే అని తెలియచేస్తూ ఈ పెయింటింగ్ను ఈ చర్చిలో ఇలా పెట్టారు. కయప ఆయనను విచారిస్తూ ఉండగా పేతురు కూడా ఇక్కడ సైనికులతో పాటు చలిమంట కాసుకుంటూ ఉన్నాడు. ఆ సమయంలో ఒక అమ్మాయి ఆయనను ప్రశ్నించింది, నీవు ఆయనతో ఉన్నవాడవు కావా అని ప్రశ్నించింది. ఆయన ఎవరో నాకు తెలియదు అని పేతురు ఆ అమ్మాయితో ఒకసారి, సైనికులతో 2 సార్లు అబద్ధం చెప్పాడు. అంతకుముందు గెత్సెమనే తోట వద్ద నేనెవరో తెలియదని 3 సార్లు అబద్ధం చెప్తావు, ఆ తర్వాతే కోడి కూస్తుంది అని యేసు ప్రభువారు పేతురుతో అన్నారు. యేసు ప్రభువారు చెప్పినట్లుగానే ఇక్కడే పేతురు సైనికులతో చలిమంట కాచుకుంటూ ఉన్నప్పుడు యేసు ప్రభువారెవరో నాకు తెలియదు అని 3 సార్లు అబద్ధం చెప్పాడు. ఆ సంఘటన జరిగింది ఇక్కడే. కాబట్టి ఈ ప్రదేశంలో పేతురు, ఇద్దరు అమ్మాయిలు, ఒక సైనికుడి స్టాచ్యూలను పెట్టి ఇక్కడే ఆ సంఘటన జరిగిందని మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఆ రాత్రి ఏం జరిగిందో బైబిల్లో వ్రాయబడి ఉన్న ఆ విషయాలను ఇప్పుడు నేను చదువుతాను. మత్తయి సువార్త 26వ అధ్యాయము 31వ వచనము నుండి. అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడెదరు. ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదిరిపోవును అని వ్రాయబడి ఉన్నది కదా. నేను లేచిన తర్వాత మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళెదననెను. అందుకు పేతురు, నీ విషయమై అందరూ అభ్యంతరపడినను నేను ఎప్పుడునూ అభ్యంతర పడనని ఆయనతో చెప్పగా, యేసు అతని చూచి, ఈ రాత్రి కోడి కూయక మునిపే నీవు నన్ను ఎరగనని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. పేతురు ఆయనను చూచి, నీతో కూడా చావవలసి వచ్చినను నిన్ను ఎరగనని చెప్పననెను. అదే ప్రకారము శిష్యులందరూ అనిరి. యోహాను సువార్త 18వ అధ్యాయము 15వ వచనం నుండి. సీమోను పేతురును మరి ఒక శిష్యుడును యేసు వెంబడి పోవుచుండిరి. ఆ శిష్యుడు ప్రధాన యాజకునికి నెలవైనవాడు గనుక అతడు ప్రధాన యాజకుని ఇంటి ముంగిట లోనికి యేసుతో కూడా వెళ్ళెను. పేతురు ద్వారమునొద్ద బయట నిలుచుండెను గనుక ప్రధాన యాజకునికి నెలవైన ఆ శిష్యుడు బయటికి వచ్చి ద్వార పాలకురాలితో మాట్లాడి పేతురును లోపలికి తోడుకొని పోయెను. అప్పుడు చలివేయుచున్నందున దాసులను బంట్రౌతులను మంట వేసి చలుకాచుకొనుచు నిలుచుండగా పేతురును వారితో నిలవబడి చలికాచుకొనుచుండెను. సీమోను పేతురు నిలవబడి చలికాచుకొనుచుండగా వారతని చూచి, నీవును ఆయన శిష్యులలో ఒకడవు కావా అని చెప్పగా, అతడు నేను కాను, నేనెరుగను అనెను. పేతురు ఎవని చెవి తెగ నరికెనో వాని బంధువును ప్రధాన యాజకుని దాసులలో ఒకడును, నీవు తోటలో అతనితో కూడా ఉండగా నేను చూడలేదా అని చెప్పినందుకు పేతురు నేనెరుగనని మరి ఒకసారి చెప్పెను. వెంటనే కోడి కూసెను. ఈ విధంగా ఆ రాత్రి ఇక్కడ ఆ సంఘటన జరిగింది. బైబిల్లో వ్రాయబడిన ప్రతి సంఘటనకు ఆధారాలు ఇంకా ఉన్నాయి. వాటన్నిటినీ మనం ఈ వీడియోలో చూస్తూ ఉన్నాం. ఈ వీడియోను చూసిన తర్వాత మీరు కూడా ఒకసారి బైబిల్ని చదవండి, మీకు ఇంకా వివరంగా అర్థమవుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.